రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఈ వీడియోలోన మిరప హుబ్లీ శనివారం మార్కెట్ ఏ విధంగా నడిచింది, ఈ రంజాన్ పండుగ తర్వాత ఏ విధంగా నడుస్తున్నాయని చాలామంది కామెంట్స్ కూడా పెట్టినారనమాట, వాట్సాప్ గ్రూపులో కానీ ఎక్కడైనా కానీ. ఈ రంజాన్ తర్వాత రేట్స్ ఏమన్నా పెరగొచ్చని చాలామంది అయితే ఆశపడుతున్నారు అనమాట. ఎందుకంటే ఒక నెల పాటు ఇది ముస్లింల పండుగ, వ్యాపారస్తులు చాలామంది ఈ మిర్చి కొనుగోలు కానీ వాళ్ళే చేస్తారనమాట. అందుకు చాలామంది దీనిపైన డిపెండ్ అయి ఉన్నారనమాట. ఇప్పుడు అది మనకు ఆశ పెట్టిందా, ఆశ నిరాశలు చేసిందా అనేది ముఖ్యంగా మాట్లాడుకుందామండి. ఇప్పుడు మార్కెట్ రేట్స్ ఫస్ట్ కంపేర్ చేసుకుందామండి. ముందుగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, తోటి రైతులకు ఉపయోగపడుతుందనమాట. ఇప్పుడున్న రేట్స్ ఒకసారి చూసుకున్నట్లయితే ఈరోజు డబ్బీ మనకు మార్కెట్కి హుబ్లీ మార్కెట్కి ఇరవై వేల రెండు వందల సంచులు అయితే రావడం జరిగింది. తక్కువ వచ్చిందనమాట సరుకు. బ్యాడ్కి వచ్చేసి మొన్న సోమవారం ముప్పై వేల సంచులు దిగినాయి. ఇప్పుడు దీనికి ఇరవై వేలు దిగినాయి, అంటే పెద్ద డిఫరెన్స్ ఏం లేదు. బ్యాడ్ కార్డ్కి ఇది మార్కెట్ అనేది మంచి రేట్స్ అనేవి పలికినాయనే చెప్పుకోవాలి. ఈరోజు డబ్బీ ఫస్ట్ క్వాలిటీ వచ్చేసి ఇరవై నుంచి స్టార్టింగ్ ముప్పై రెండు వేలు టాప్ హుబ్లీ మార్కెట్లోన. ఇక సెకండ్ రకాలు చూసుకున్నట్లయితే పదివేల నుంచి స్టార్టింగ్ పదహైదు వేలు టాపు. అంటే ఒక మనం పదహైదు రోజుల క్రితం చూసుకున్నట్లయితే ఫస్ట్ కాయ పద్దెనిమిది వేలు ఇరవై వేలు పోయిన కాయ ఈ వారం మేలనే చెప్పుకోవాలి. ఎందుకంటే చాలామంది తెలిసే ఈ రేట్స్ అనేవి ఎప్పుడెప్పుడు అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇప్పుడు ఎందుకు ఈ వీడియో చేయడం జరుగుతుందంటే రంజాన్ తర్వాత మంచి రేట్స్ లభిస్తున్నాయా లేదా అని చాలామంది కామెంట్స్ పెట్టినారు కాబట్టి ఈ వీడియో తీయడం కూడా జరుగుతుందన్నమాట. ఈ రేట్స్ అనేవి కరెక్ట్ రేట్సే అనమాట. ఎందుకు చెప్తున్నా అంటే ఇరవై నుంచి స్టార్టింగ్ మంచి క్వాలిటీలు ముప్పై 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 రెండు వేలు అట్లా టాప్ పోతున్నాయి అనమాట. చాలామంది ఇరవై ఐదు, ఇరవై నాలుగు, ఇరవై ఇరవై పైన నడిచినాయి మార్కెట్స్. కాస్త కూస్త మేలని చెప్పుకోవాలి. ఒక రెండు వేలు మూడు వేలు జంప్ అయిందని చెప్పుకోవాలన్నమాట. ఇక టూ జీరో ఫోర్ త్రీ చూసుకున్నట్లయితే పదమూడున్నర వేలు టాపు. ఇది హుబ్లీలోనే రేట్ పోయింది అనమాట. ఇప్పుడు పదమూడున్నర వేలు టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. ఇది కూడా ఫస్ట్ క్వాలిటీ కాయ. ఎందుకంటే అంతకుముందు ఏడున్నర, ఎనిమిది వేలు, తొమ్మిది వేలు అట్లా పోయినాయి అనమాట. ఇక డబ్బీ తెల్లగాయలు చూసుకున్నట్లయితే మూడు నుంచి నాలుగు వేలు టాపు. ఇది కూడా పర్వాలేదని చెప్పుకోవాలి. రెండు వేలు నుండి నాలుగు వేలు అట్లా పెరిగినాయి అనమాట. మూడున్నర, రెండు వేలు, పదహైదు వందలు అట్లా స్టార్ట్ అయినాయి. ఇక కడ్డీ చూసుకున్నట్లయితే ఇరవై వేల మూడు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇది కూడా మంచి రకాలకి కొంచెం డిమాండ్ ఉన్నట్లే కనిపిస్తుంది. ఎందుకంటే ఎక్కడెక్కడ ఏసీలు ఫుల్ కావడం, మార్కెట్కు తక్కువ రావడం, సరుకు కొద్ది గొప్ప మేలనే చెప్పుకోవాలన్నమాట. ఎందుకంటే సరుకు వెనకమార ఉన్న రైతులది రేట్స్ అనేవి పోతున్నాయి. అమ్మినలు అంటే చెప్పలేమన్నమాట.
అమ్మేసింటారు కాబట్టి వాళ్ళకైతే యూజ్ ఉండదు. ఎందుకంటే అమ్మిన వాళ్ళకి ఏమి చేయలేని పరిస్థితి. ఏసీలో ఉన్న వాళ్ళు అయితే అమ్ముకునేడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక సర్పంచ్ వన్ జీరో టూ చూసుకున్నట్లయితే పద్నాలుగున్నర వేలు టాప్గా వెళ్ళడం జరిగింది హుబ్లీ మార్కెట్లోన ఈరోజు. మంచి రేట్స్ అయితే పర్వాలేదు, అప్పటికి ఇప్పటికీ కొద్ది గొప్ప మేలనే చెప్పుకోవాలి. ఇది ఎందుకు చెప్తున్నా అంటే నేనే ఒక పదకొండు వేలకి అమ్ముకొని వచ్చిన రైతు ఇప్పుడు పదమూడు వేలు పోయి అంటే రెండు వేలు జంప్ అయింది పదహైదు రోజుల లోపలే అనమాట. ఇప్పుడు ఇది పెరుగుతుందా తగ్గుతుందా అంటే ఒక నాలుగు వారాలు వేచి చూడాల్సిందే. అంటే ఒక నెల రోజుల పాటు ఇది స్టడీగా ఉంటే మార్కెట్ మనకు పెరిగిందనే చెప్పొచ్చు, లేదంటే తగ్గిందనే చెప్పొచ్చు అనమాట. ఇదే మార్కెట్ రే మళ్ళీ సోమవారం నడుస్తుందా అనేది కూడా చెప్పలేము అనమాట. ఎందుకంటే ఈ మార్కెట్స్ కొంచెం అయి నడుస్తాయి, తగ్గుతాయి అనమాట. మార్కెట్ రేట్స్ బట్టి డిపెండ్ చేసేకుండదు. ఇక డబల్ ఫైవ్ త్రీ వన్ చూసుకున్నట్లయితే పన్నెండున్నర వేలు టాప్గా వెళ్ళడం జరిగింది. తేజ చూసుకున్నట్లయితే పద్నాలుగు వేలు టాప్గా వెళ్ళడం జరిగింది హుబ్లీ మార్కెట్లోన. ఇక సీడ్ సెగ్మెంట్లో గుంటూరు కానీ, సూపర్ టెన్ కానీ, త్రీ ఫోర్ వన్ కానీ ఇవన్నీ పది నుంచి పన్నెండు వేలు టాపు. ఇవి కొద్ది కొద్ది గొప్ప మేలని చెప్పుకోవాలి. ఎందుకంటే సరుకు తక్కువ వస్తుంది, అంతా సెకండ్ కాయ తీసుకొస్తున్నారు అనమాట మార్కెట్కి. ఫస్ట్ క్వాలిటీలు అయితే తక్కువగా రావడం జరుగుతుంది అనమాట. డబ్బీలు ఒకటే ఫస్ట్ క్వాలిటీలు రావడం జరుగుతుంది. సీడ్ అంతా ముందునే వచ్చింది కాబట్టి, అంటే జనవరికే వచ్చేసింటారు కాబట్టి ఫిబ్రవరి మార్చి వరకు పెట్టుకుంటారు, అమ్మేసింటారు. ఏసీలో ఉన్న రైతులకైతే కొంచెం అమ్ముకోవాలనుకున్న రైతులకైతే ఈ మార్కెట్ ఇట్లే స్టడీగా ఉంటే ఒక పదహైదు ఇరవై రోజుల నుంచి మనము ఇడుచుకోవాలనుకున్న రైతులు ఇడుచుకోవచ్చు. ఎందుకు చెప్తున్నా అంటే ఈ రేట్స్ అలాగిన మనం నిలబడితే పదహైదు వేలు పదహారు వేలు గిని పోతే రైతులు అమ్ముకోవడానికి కూడా ఒక వీడియో తీస్తాను. అప్పుడు మీరు అమ్ముకోవాలనుకుంటే అమ్ముకోవచ్చు అనమాట. ఎందుకు చెప్తున్నా అంటే ఇవన్నీ చాలామంది ఇప్పుడు కొద్ది గొప్ప పెరిగితే చాలామందికి ఆశ ఉందన్నమాట. ఎందుకంటే ఎక్కడ చూసినా ఏసీలు ఫుల్ ఉన్నాయి, గోడౌన్లో ఎక్కడ స్టాక్ అనేది ఫుల్ అయిపోయింది అనమాట. ఎక్కడ పెట్టుకోవడానికి కూడా స్పేస్ లేదు. చాలామంది ఒక పదహైదు ఇరవై రోజులు అయితే ఇంకా స్టాక్ అయితే వచ్చేది ఉందన్నమాట. ఇదండి హుబ్లీ మార్కెట్. ఇంకా మీకు ఏమన్నా సీడ్ రకాల గురించి కావాలనుకున్నా, ఇప్పుడు విత్తనాలు ఎన్నుకోవాలనుకున్నా కింద కామెంట్ సెక్షన్లో తెలపండి, అవైతే తెలియపరుస్తాను అనమాట. ఈ డబ్బీ సీడ్ గురించి చాలామంది వీడియో చేయండి అంటున్నారు, అది కూడా వీడియో చేస్తాను. చాలా మటుకు ఇన్ఫర్మేషన్ అయితే గ్యాదర్ చేస్తున్నాను. ఎక్కడ రైతుల దగ్గర అయితే స్టాక్ లేదనమాట. రైతుల దగ్గర ఉంటే వాళ్ళు నా ఫోన్ ఫోన్ నంబరు మీకు వాట్సాప్ చేస్తాను, మీరు మా మాట్లాడుకొని తీసుకోవచ్చు అనమాట. ఇక్కడ వర్షాధారంగా పండినట్టు అయితే ఎక్కడ దొరకడం లేదు. ఏడు వర్షాలు వచ్చే సూచనలు కూడా బాగానే ఉన్నాయని చాలామంది రైతులు అయితే సంతోషపడుతున్నారు. అయినా మిరప పెట్టాలా లేదా క్రాప్ హాలిడే ప్రకటించాలా అనేది కూడా చాలామంది ఆందోళనకరంగా ఉందన్నమాట. ఇది ఏ పంట ఎలా ఏ పంట పండించుకోవాలనేది చాలామంది మిరపకే అలవాటు పడినారనమాట. అందుకే ఈ వీడియో తీయడం జరుగుతుంది. వచ్చే వీడియోలో అన్నీ క్లుప్తంగా వివరిస్తాను. ఉంటాను మరి మరొక వీడియోతో మీ అర్జున్.